The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద అమరావతి రైతులకు నమ్మకం తగ్గింది. అమరావతి భూములను అభివృద్ధి చేయడంలో వాళ్ళకి సంబంధించినటువంటి రైతులకు ఇవ్వాల్సిన కౌలు కానీ, స్థలాలు కానీ, ప్లాట్లు ఇవ్వడంలో తీవ్ర జాప్యం నెలకొంది. సరైన టయానికి ఇవ్వలేకపోతున్నారు అన్న అసంతృప్తులు బాగా పెరిగాయి. ఎందుకు పెరిగాయి, దానికి కారణాలేంటి ఒకసారి పరిశీలిద్దాం. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత, అమరావతి రాజధాని ప్రకటించిన తర్వాత అక్కడి భూములను రాజధాని అమరావతి కోసం తీసుకోవాలని నాటి ముఖ్యమంత్రి, నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా రాజధాని నిర్మాణం కోసం, అమరావతి కోసం దాదాపు నలభై వేల ఎకరాలను రైతుల నుంచి ప్రభుత్వం తీసుకుంది. ఆ సమయంలో భూములు ఇచ్చిన రైతులకి కౌలు ఇవ్వడంతో పాటు కమర్షియల్ ప్లాటు, రెసిడెన్షియల్ ఇంటి స్థలం ఇస్తామని నాడు ప్రకటించారు. సీన్ కట్ చేస్తే నాటి నుంచి నేటి వరకు దాదాపు పదకొండేళ్లు గడిచాయి. కానీ అమరావతి నిర్మాణాల పనులు అనుకున్నంత వేగం పుంజుకోలేదు. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి అమరావతి పనులను పునర్నిర్మాణం చేపట్టారు. కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, కొన్ని కొన్ని భవనాల నిర్మాణాల పనులు వేగంగానే జరుగుతున్నాయి. ఇది కాస్త పక్కన పెడితే రెండో దశ కింద భూములను తీసుకోవాలి అని మళ్ళా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అది తీసుకుంటారా తీసుకోరా అన్న విషయం పక్కన పెడితే, భూములైతే రెండో దశ కింద అమరావతి నిర్మాణం కోసం ఇప్పటివరకు తీసుకున్న భూములు సరిపోవు, ఇంకా తీసుకోవాలి అని ఒక నిర్ణయానికైతే వచ్చారు. ఇంతకుముందు ఇరవై తొమ్మిది గ్రామాల్లో భూములు తీసుకున్న చంద్రబాబు మరో ఆరు గ్రామాల్లో దాదాపు నలభై వేల ఎకరాల భూమిని తీసుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే రైతులు మాత్రం వాళ్ళ భూములను ఈసారి రాజధాని కోసం ఇచ్చేందుకు ఎవరు ముందుకు రావడం లేదు, ఆసక్తి చూపడం లేదు. ఎందుకు అంటే ఇంతకుముందు ఇచ్చిన భూములకే గతి లేదు, ఇంతవరకు మా స్థలం ఎక్కడుందో తెలియదు, పిల్లలు చదువుకుంటున్నారు, పెళ్ళిళ్ళకు వచ్చారు, వాళ్ళకయ్యే ఖర్చు కోసం భూములు అమ్ముకుందామన్నా లేకపోతే ఇళ్ల స్థలాలను బ్యాంకులో పెట్టి రుణాలు తెచ్చుకుందామన్నా ఎక్కడ అడ్రస్ లేదు, ఎవరు సహాయం చేయటం లేదు. ఈ నేపథ్యంలో ఉన్న భూములు కూడా ఇచ్చేస్తే మా పరిస్థితి ఏంటి, ఇప్పటికే రోడ్లపైకి వచ్చాము, తినడానికి తిండి లేదు అని రాజధాని రైతులు ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అటు వామపక్షాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అటు బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి రైతులు రాజకీయ పార్టీలకి అతీతంగా ఈసారి భూములు ఇవ్వడానికి ఆసక్తి చూపడం లేదనేది వాళ్ళు తెగేసి చెప్తున్నారు. ఈ నిర్ణయం ఈ నిర్ణయానికి ఎందుకు వచ్చారు అనేది ఒకసారి పరిశీలిస్తే, ఇటీవల నెల్లూరు జిల్లా కరేడులో జరిగినటువంటి రైతుల పోరాటం, రైతుల ఉద్యమం అమరావతికి కూడా పాకింది. ఆ ప్రభావంతో మేల్కొన్నటువంటి అమరావతి రైతులు వాళ్ళ పరిస్థితి ఏంటి, భూములు ఇచ్చేసిన తర్వాత మా పరిస్థితి ఏంటి అన్న ఆలోచనలు పడ్డారు. అందువల్లే వాళ్ళు భూములు ఇవ్వడానికి కూడా ఆసక్తి చూపడం లేదు, ధైర్యంగా ముందుకొచ్చి నిరాకరించే పరిస్థితికి వచ్చారు అన్న ఒక చర్చ కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో రెండో దశ కింద భూములు ఎప్పుడు తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు, దానికి దానికోసం రైతులను చంద్రబాబు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏ మేరకు ఒప్పించగలుగుతుంది, రైతులు ఒప్పుకుంటారా, స్వచ్ఛందంగా భూములు ఇచ్చేందుకు ముందుకొస్తారా అనేది భవిష్యత్తులో చూద్దాం.